స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టుకుని అందులోకి ఆయిల్, బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని కూడా వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చాక అందులోకి పుదీనా, కొత్తిమీరని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకోండి. ఇందులోకి కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసుకొని మరొక నిమిషం పాటు పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత కొబ్బరి మిక్సీ పట్టి పాలు తీస్తాం కదా, ఆ కొబ్బరి పాలు మనం తీసుకునే రైస్ని బట్టి ఎంత క్వాంటిటీయో, మీరు వాటర్ ఎలాగా రైస్ని వండేటప్పుడు ఒక కప్పుకి రెండు కప్పులు అలా నీళ్ళు పోస్తారో, అలాగే ఒక గ్లాస్కి రెండు గ్లాసులు ఎసురు పోస్తాం కదా నీళ్ళు, అలాగే ఈ పాలను కూడా మీరు అదే క్వాంటిటీలో తీసుకోండి. కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా ఉడుకుతున్నప్పుడు నీళ్ళు పాలల్లో నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవడమే. మనం నార్మల్గా అన్నం ఎలా వండుకుంటామో అలాగా ఒకసారి ఇలా కలిపి ఉడికించుకోవడమే. చాలా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా అయిపోతుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.